రాష్ట్ర టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ జన్మదినం సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ జనసేన నాయకుడు పప్పోపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఏలేరు వరద ప్రభావంతో పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణంలో ఇబ్బందులకు గురైన బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ నాయకుడు కందుల దుర్గేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తామంతా సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఈ దిశగా ఇటీవల ఏలూరు వరద కారణంగా పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు మండలంలోని సూరంపేట ఎస్సీ కాలనీ, జగనన్న కాలనీ ముంపుకు గురయ్యాయని తెలిసి బాధిత కుటుంబాలకు సుమారు 500 మందికి పైగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఇందుకు గాను నిడదవోలు జనసేన నాయకులు వీరంశెట్టి సతీష్, పిండి సూరిబాబు, బోడపాటి గణేష్, పప్పోపు శివ, పప్పోపు సూర్యనాగేశ్వరరావు, పప్పోపు శ్రీను, కోటపల్లి సత్యనారాయణ, పప్పోపు బాబులు, తులా చిన్నబాబు తదితరులు సరుకులు అందించి సహకరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ నాయకులు ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి కిషోర్, సూర్నేడి ఆర్య, పర్లా రాజా, కడారి తమ్మయ్య నాయుడు, బస్సా చిట్టిబాబు, దొడ్డిపట్ల బాబులు, బలిరెడ్డి గంగబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్లో కురిసిన అధిక వర్షాల కారణంగా వరదలు రావడం జరిగింది. అది మన అందరికీ తెలిసిన విషయం. కానీ వరదలు కురిసిన దగ్గర నుంచి కూడా మొదటి రోజు నుంచి కూడా మన జన సైనికులు అయితేనేమి, తర్వాత కూటమి నాయకులు అయితేనేమి, ఈ వేళ్ళు పడ్డ కష్టం ఎవరు కూడా పడి ఉండరు. మొదటి రోజు నుంచి డే 1 నుంచి కూడా ఈ రోజుకి కూడా ఇంకా ఈరోజు సెప్టెంబర్
17.
ఈవేళ సెప్టెంబర్ 17వ తారీఖు ఈ రోజు వరకు కూడా నిరంతరంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఒక జన సైనికులు, కూటమి నాయకులు అందరూ కూడా తమ వంతు అంటే వాళ్ళ నాయకులను బట్టే వాళ్ళ కింద క్యాడర్ కూడా ఉంటుందని మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మన కందుల దుర్గేష్ గారు, నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆదేశాల ప్రకారం నేను ఈ వరదల కారణంగా ఈ సంవత్సరం నేను పుట్టినరోజు వేడుకల్ని నేను జరుపుకోవట్లేదు అని ఎప్పుడైతే చెప్పారో ఆయన పుట్టినరోజుకి వేడుకలకి దూరంగా ఉండాలని భావించిన వాళ్ళ కార్యకర్తలు మాత్రం సేవా కార్యక్రమంలో దగ్గరగా ఉండాలని ప్రజలకి వాళ్ళు భావించారు. అంటే ఇది ఎలా చూసుకోవాలంటే వాళ్ళ నాయకులను బట్టే మన కార్యకర్తలు కూడా ఉంటారు అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎవరైతే వరదల్లో చిక్కుకున్నారో వాళ్ళని ఆహార నిశలు కూడా వాళ్ళకి ఎటువంటి తిండి కానీ నీరు కానీ తర్వాత దుప్పట్లు కానీ ఇలాంటివి కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మంగళగిరి అటు విజయవాడలోని జనసేన పార్టీ కార్యాలయం కూడా చాలా అహర్నిశలు ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళందరి తరపున కూడా పార్టీ తరపున కార్యక్రమాలు జరపడం మన అందరికీ కూడా తెలిసిందే. ఇది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో 6 కోట్లు మనకి ఆయన సొంత జేబీలోంచి తీసివ్వడం ఒక అందు మా జనసేన పార్టీ తరపున మా పార్టీలో మేము ఈ జనసేన పార్టీలో మేము ఉన్నందుకు మేము చాలా గర్విస్తున్నాం.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం అన్నవరపాడు గ్రామం నుంచి ఈరోజు పిఠాపురం వరద బాధితులకి సహాయార్థం జనసేన నాయకులందరితో కలిపి ఒక 20 మంది సుమారుగా ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అయితే పిఠాపురం ఉందో ఆయన అది ఏలేరు పొంగడం వలన వరద బాధితులు ఎక్కువగా ఉండడం జరిగింది. అది గొల్లప్రోలు మండలంలో ఎక్కువగా ఉన్నారని చెప్పి తెలియడంతో ఈరోజు ఈ సహాయ కార్యక్రమాలు చేయడానికి రావడం జరిగింది. అలాగే ఈరోజు ఏంటంటే మా నియోజకవర్గానికి సంబంధించి మంత్రివర్యులు, పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారి జన్మదినోత్సవం. ఆయన ఈ సంవత్సరం ఈ వరద బాధితులు అలాంటి కష్టకాలంలో పుట్టినరోజుకి దూరంగా ఉంటున్నానని చెప్పి కార్యకర్తలని, అభిమానులు, జనసైనికులకి అందరికీ కూడా పుట్టినరోజులు చేయవద్దని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన నిర్ణయాన్ని గౌరవిస్తూ అలాగే సమాజహితంగా నడిచే పవన్ కళ్యాణ్ గారికి, కందుల దుర్గేష్ గారికి సంబంధించి సేవా కార్యక్రమాల రూపంలో ఒక 500 కుటుంబాలకి నిత్యావసరాలు అందించాలనే సంకల్పంతో వారి మాటకి గౌరవిస్తూ ఈరోజు పిఠాపురం నియోజకవర్గం రావడం జరిగింది. ఇక్కడ ఉన్న జన సైనికులు ఆర్య మాకు సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారి నివాసం ఉంటున్నారో ఆ నివాసానికి సంబంధించినటువంటి శ్రీ ఓదూరు నాగేశ్వరరావు గారు, శ్రీ ఓదూరు కిషోర్ గారు, అలాగే జన సైనికులు వీళ్ళందరూ సహాయ సహకారాలతో కాసేపట్లో మేము ఈ నిత్యావసరాలని, కిట్లను అందించబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటాం.